హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు టిఫిన్కి కొంచెం పప్పు వేసాను, గారెలు వేద్దామని. ఇదిగోండి పప్పు పప్పు వేసాను కదండి. ఇంకా మిక్సీలో పప్పు వేసుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకుందామండి మిక్సీలోని. ఇంకొన్ని పచ్చిమిరపకాయలు కూడా కొన్ని ఇలా వేసేసుకుందాం. ఈ కారం సరిపోతుంది. ఒక గ్లాస్ పప్పు వేసాను. ఇది మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇంకా తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి పిండి రుబ్బేసాను మిక్సీలో. ఒక గ్లాస్ పప్పు వేసాను అన్నమాట. ఇంకా అస్తమానం రోజు జావే తాగుతున్నాం కదా, అయినా వద్దంటాడండి మా అబ్బాయి. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. కొంచెం ఇదిగోండి దీంట్లో గారెలోకి కావాల్సినవి కొన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర. మనం ఇవన్నీ వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. అల్లం ముక్క లేదండి, అల్లం ముక్క వేయలేదు. చిన్న అల్లం ముక్క వేసుకుంటే గారెలో బాగున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాను లేదు. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. మనం గారెలు వేసేసుకుందాం. కొంచెం ఉప్పు చూస్తాను నేను, సరిపోతుంది. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం ఇలా తీసుకొని చేతి మీద వేసి చూస్తానండి. ఇలా తడి చేసుకున్నాను. ఇలా తడి చేసుకుని ఇలా ఈరోజు అల్లం చట్నీ ఉందిలేండి, గారెలు వేసుకోవాలనిపించింది. ఇంక మా అబ్బాయి లేగలేదండి, ఎత్తే వేయనివ్వడు, వద్దు అనేస్తాడని రాత్రి నేను కొంచెం పప్పు నానేసాను అన్నమాట. రోజు జావలే తాగుతున్నాం కదా అంటే వినడం. ఇదిగోండి, ఇప్పుడు మనం గారెలు తీసేసుకుందాం ప్లేట్లోకి. పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ మనం ఇంకొక వాయి వేసుకుందాం. ఇలా చేతి మీద వేసేసుకోవచ్చండి, మనం పేపర్ మీద వేసేసుకోవచ్చు. ఇంకొకటి వేసేసుకుని ఇదిగోండి తిరగేసాను. ఈరోజు అయితే మరి టెన్త్ క్లాస్ పిల్లలందరికీ రిజల్ట్స్ వస్తాయన్నమాట అండి. మరి ఈరోజు మరి అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. మరి రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా పాస్ అవ్వాలండి. బిడ్డలు ఒక సంవత్సరం అంతా కష్టపడి చదువుకుని ఎగ్జామ్స్ రాశారు. వాళ్ళ కొరకు కూడా మేము టెన్త్ క్లాస్ రాసిన బిడ్డల కొరకు ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. ఈరోజు కూడా మా మనవరాలు ఉంది, ఇంకా మా మామయ్య గారు మనవలు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారండి. దేవుని దేవుని కృపను బట్టి బిడ్డలు అందరూ కూడా మంచి ర్యాంకులు మంచి మార్కులతో పాస్ అవుతే వాళ్ళు చక్కగా మంచి మంచి కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఉంటుంది. ఈరోజు అందరూ కూడా ప్రార్థన చేస్తాము. నా పిల్లలు పరీక్షలు ఎప్పుడు చేసాము. ఈరోజు కూడా వాళ్ళు చాలా టెన్షన్తో ఉంటా ఉంటారు. పది పది గంటలకి రిజల్ట్స్ వస్తాయటండి. మా మనవరాలు కూడా టెన్త్ క్లాసు మరి మంచి మార్కులతో పాస్ అవ్వాలని ఉదయకాలాన్ని మరి ప్రార్థన చేసుకుంటూ వచ్చాను. ఇంకొక కొంతసేపట్లో రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అందరూ మరి బిడ్డలు ఎదురు చూస్తూ ఉంటారు.
అందరి బిడ్డలు కూడా పాస్ అవ్వాలండి. మరి ఏ బిడ్డ కూడా మరి మరి ఫెయిల్ అయ్యిందంటే మరి మరి సంవత్సరం అంతా కష్టపడి చదువుకున్నది మరి వేస్ట్ అవుతుంది కదా, బిడ్డలు బాధపడతారు కాబట్టి పాస్ అవుతే మంచిదన్నమాట అండి. ఇవి కూడా మనం తీసేసుకుందాం. మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. చూడండి, చక్కగా సోళ్ళపప్పు కూడా వేయలేదు నేను, అస్సాలకి ఎక్కువ సోళ్ళకు తక్కువ వేసాను. చక్కగా గారెలు మళ్ళీ చూపిస్తాను. ఇది ఇంకొక కొంచెం ఉంది, ఇంకొక ఐదు గారెలు ఎన్ని అవుతుంది. మొత్తం అయిపోయింది. అయిపోయింది. ఇవ్వండి, అయిపోయింది. ఇవి కూడా తీసేసుకుందాం మనం. స్టవ్ కట్టేసుకుని ఈ గారెలు కూడా తీసుకుంటే అయిపోయినాయి. ఇదిగోండి గారెలు చేసాను. ఇంట్లో మనం చేసిన అల్లం పచ్చడి ఉంది కదండి, అల్లం చట్నీ ఉంది. చూడండి ఎంత బాగా చక్కగా చూడండి స్మూత్గా ఎలా వచ్చినాయి. దీంట్లోని ఒక చిన్న సీక్రెట్ ఉంది చెప్తాను మీకు, వినండి. గారెలకి ఒట్టి పప్పు నానేసుకుంటారు కదండి, ఆ పప్పు నానేసినప్పుడు ఒక గుప్పుడు బియ్యం నానేస్తే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. నేను టేస్ట్ చెప్తాను, చాలా బాగా వచ్చినాయి చూసారా. మిక్సీలోనే వేసాను నేను, చాలా బాగా వచ్చినాయి కదండి. ఇందులో కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు కూడా రుబ్బేటప్పుడు వేసాం. చాలా గారంతా కూడా కారం పడుతుంది అన్నమాట అందులో వేసేసుకుంటే. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. అల్లం చట్నీ గారి కాంబినేషన్ బాగుంటుంది. ఇందులో మనం గారెలో కూడా పాలకూర కట్ చేసి వేసుకోవచ్చు, తోటకూర కట్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి వెనుగారిలోని ఒక గ్లాసు కూడా వేయలేదు నేను, ఒక అర గ్లాస్ వేసాను.
చక్కగా ఎన్ని గారెలు అయినాయో చూడండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. కుమి యూట్యూబ్ ఛానల్ ఎంకరేజ్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.